హలో నమస్తే అండి, welcome back to my channel. లేడీస్కి మిషన్ తీసుకోవాలి అంటే కొన్ని బెస్ట్ మిషన్స్ నేను చూపిస్తాను. నాదైతే రాల్సన్ మిషను, ఇది మోటార్తో సహా కలిపి 10,000. ఉషా జానోమి మిషన్ అన్నిట్లో the best అండి. అది 8,000 నుంచి 13,000 వరకు ఉంటుంది. అది ఆ మధ్యలో ఉంటుంది దాని మోడల్ని బట్టి. అదొకటి తీసుకోండి. ఇంకా ఎలక్ట్రానిక్ మిషన్లు 5,000 లోపు ఉండే అవి వేస్ట్ అండి, అవి ఏం ఆగవు. ఈ మిషన్ అయితే నా మిషన్ చాలా బాగుంటుంది. ఇంట్లో మీ వరకే కుట్టుకునే వాళ్ళకైతే ఉషా జానోమి మిషన్ తీసుకోండి, చాలా బాగుంటుంది ఆ మిషను. దాంట్లో మామూలు ఈ కుట్టుకోవడానికి పీకో చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు ఈ మిషన్ అనుకోండి, ఓన్లీ కుట్టడానికి మాత్రమే. జిగ్జాగ్ వేరే మిషన్ ఉంది నాకు, ఓర్లకు వేరే మిషన్ ఉంది. జిగ్జాగ్ మిషన్ వచ్చేసి అది వేరే కంపెనీది, చూపిస్తాను అవి కూడా. ఇదైతే రాల్సన్ మిషను. ఇది చూడండి ముందు ఒకసారి నా మిషన్ చూద్దాం రండి. నా మిషను ఇది రాల్సన్ మిషను. ఈ మోటార్ వచ్చేసి శివాలిక్ మోటార్. ఈ మోటారు ఈ మిషను కలిపి కూడా మొత్తం ఇది 10,000కి వచ్చింది 7 ఇయర్స్ క్రితం. అంతకుముందు ఓల్డ్ ఉషా మిషన్ ఉండేది నాకు, అది పాడైతే నేను ఇది తీసుకున్నాను. ఈ మిషన్ ఏంటంటే మీరు బయటి అందరి స్టిచ్ చేసుకోవడానికి నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చు. దీంట్లో రాల్సన్, ఉషా, సింగర్, మెరిట్ అన్ని మిషన్స్ బాగానే ఉంటాయి. మిషన్స్కి ఎప్పుడైనా కొని వాటికి రిపేర్ రాకుండా ఉండాలి అంటే అది ఖచ్చితంగా మన మెయింటెనెన్స్లోనే ఉంటుంది. ఈ మిషన్కి చిన్న చిన్న రిపేర్స్ అన్నీ నాకు వచ్చు. నేను అవన్నీ మిషన్ రిపేర్స్ ఎలా చేసుకోవాలి అనేది తర్వాత ఒక వీడియోలో చెప్తాను. ఈ మిషన్ అయితే రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి బాగుంటుంది. ఈ మిషన్ తీసుకున్న తర్వాత నాకు దీనికి ఒక్క కంప్లైంట్ కూడా లేదు. నేను అసలు ఒక్కసారి కూడా తీసుకెళ్ళలేదు. డైలీ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కింద షటిల్లో దారం ఇరుక్కోకుండా చూసుకోవాలి తప్పనిసరిగా. ఈ మోటార్ పెట్టుకున్నాను నేను. ఫాస్ట్గా కుట్టే వాళ్ళకి మోటార్ అవసరం, ఇంట్లో కుట్టే వాళ్ళకైతే అవసరం లేదు. ఓన్లీ మీ వరకే కుట్టుకోవాలి, పెద్ద రఫ్ అండ్ టఫ్ వర్క్ ఏం మాకు ఉండదు అనుకున్న వాళ్ళు ఉషా జానోమి మిషన్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది అది. దీన్ని బాబిన్ అంటారు. ఇది బాబిన్ కేసు. ఇదైతే మంచిదండి. ఈ బాబిన్ కేసు వచ్చి హయా హెచ్ అని ఉంటుంది దీని మీద. ఇది వచ్చేసి 180 రూపీసు. ఇవి మాత్రం ఒక్కోటి 5 రూపీసే. ఇవి ఒక 10 తీసుకోవచ్చు. ఇది బాబిన్ కేసు. ఇవి రెండు ఇక్కడ అడుగును పెట్టుకోవాలి. వీటిల్లో ఎప్పుడు దారం ఇరుక్కోకుండా చూసుకోవాలి. ఇంకోటి, మిషన్ చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఈ వీలు ఉంటుంది కదా, కనిపిస్తుందా? ఈ వీలు ఎప్పుడు కూడా ఇలా వెనక్కి వెళ్ళకూడదు తొక్కేటప్పుడు, ముందుకు మాత్రమే ఉండాలి. వెనక్కి తొక్కితే మాత్రం ఇక్కడ దారం తెగిపోతుంది, షటిల్లో దారం ఇరుక్కుంటుంది. దాన్ని ఇరుక్కున్నప్పుడు గట్టిగా ఉందనుకోండి మనకి, వెంటనే ఆపి ఇక్కడ షటిల్లో దారం ఇరుక్కున్న దారం తీయాలి. ఈ బోల్ట్స్ అన్నీ కూడా మనకి స్క్రూ డ్రైవర్తో తీసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇక్కడున్న డస్ట్ ఎప్పటికప్పుడు తీసుకొని ప్రతిరోజు ఆయిల్ వేసుకుంటే మిషన్కి ఏ రిపేరు రాదు. ఎప్పుడు అసలు మెకానిక్ దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఇది నేను టైలరింగ్కి వాడే మిషను.
ఈ సూది ఇది ఆన్ చేసావా? ఇది ఈ సూది ఆర్గాన్ సూదులు. ఇవన్నీ ఒకేసారి ప్యాకెట్ తీసుకుంటాను. జిగ్జాగ్ మిషన్కి ఈ మిషన్కి కూడా ఇది పెద్ద మిషను, ఈ రెండింటికి కూడా ఇవే సూదులు. 16 నెంబర్ సూది, ఆర్గాన్ సూది. ఇది చూసారా, ఇది కుట్లు దూరం లేదా దగ్గరగా జరగడానికి, దూరం కుట్టు రావాలా దగ్గర కుట్టు రావడానికి ఇది ఇప్పుడు ఎప్పుడు కూడా 2 మీద ఉంటుంది. మనకి పొడవుగా లాంగ్ స్టిచ్ రావాలంటే 3 మీద పెట్టుకోవచ్చు. ఇలా టైట్గా దగ్గరగా రావాలంటే నార్మల్గా అయితే ఎప్పుడు 2 మీదే ఉంటుంది. ఇదేమో గట్టి కుట్టు వేసుకోవడానికి, కుట్టు స్టార్ట్ అయ్యేటప్పుడు ఎండ్ అయ్యేటప్పుడు గట్టి కుట్టు పట్టడం కోసం ఇది ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే చాలు. ఈ వీల్ ఎప్పుడు ఇలా ముందుకు తిరగాలి. ఇదిగో ఇవి ఉన్నాయి కదా హోల్స్, ఇవి ఆయిల్ వేసుకోవడానికి. ఇదిగో ఇక్కడ ఈ హోల్లో ఇవి మొత్తం కూడా ఆయిల్ వేసుకోవడానికి. ఈ మిషన్ రిపేరింగ్లో ఎక్కడ ఆయిల్ వేసుకోవాలి అనేది, ఇది ఊడదీసేది, షటిల్ ఊడదీసేది మొత్తం కూడా మిషన్ రిపేరింగ్లో చూపిస్తాను. ఇప్పుడు ఈ మిషన్కి దారం ఎక్కించడం చూపిస్తున్నాను చూడండి. ఇది దారం పెట్టుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడ 3 హోల్స్ ఉన్నాయి కదా, ఎందులో అయినా పర్వాలేదు, నేను పై దాంట్లో పెడుతున్నాను. ఇలా పై దాంట్లో పెట్టుకొని ఇక్కడ ఉన్నాయి కదా ఇవి రెండు కనిపిస్తుందా, దీంట్లో ఈ మధ్యలోకి ఇలా దారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా దారం దీంట్లోంచి తీసుకొచ్చి నెక్స్ట్ ఇందులో పెట్టుకోవాలి ఇలా దారం. ఇది చూడండి, ఇలా అంటే ఈ దారం టైట్ అవుతుంది, ఇలా అంటే లూజ్ అవుతుంది. అడుగున ఈ బాబిన్లో ఇదిగో ఇక్కడ ఒక చిన్న మర ఉంటుంది, దీన్ని అంతే చిన్న స్క్రూ కానీ ఇలా బాబిన్ పెట్టి కానీ ఇలా తిప్పితే టైట్ అవుతుంది, వెనక్కి రివర్స్ తిప్పితే లూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నాం కదా దారం, చూడండి ఒకసారి ఇలా తీసుకొచ్చి ఇలా ఇప్పుడు లాగేటప్పుడు ఈ టైట్ ఇక్కడ ఈ దారం ఇందులోంచి వచ్చేది ఒకే లెవెల్లో ఉండాలి, అప్పుడు పూసకుట్టు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు మనం కుట్టు వేసేటప్పుడు పైన కానీ పూసకుట్టు వచ్చింది అనుకోండి, ఈ దారం లూజ్ అయినట్టు, ఈ నట్టు కొంచెం టైట్ చేసుకోవాలి. అదే అడుగును పూసకుట్టు వచ్చింది అనుకోండి, ఇక్కడ దారం లూజ్ అయినట్టు, దీన్ని ఇలా అంటే కొంచెం టైట్ అవుతుంది. ఊరికే దారం తెగిపోతుంటే ఇది మరీ టైట్గా ఉంటే దారం తెగుతుంది, కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు అడుగున బాబిన్ పెట్టేశాను, ఇక్కడ ఉంది కదా, దీంట్లోకి ఇలా తీసుకొచ్చి దారం ఎక్కించుకోవడమే. ఈ సూదిలో దారం ఎక్కించేవి కూడా వచ్చాయండి ఇప్పుడు మీషోలో వాటిలో ఉన్నాయి.
కావాలంటే తీసుకోవచ్చు, నాకైతే బాగానే కనిపిస్తుంది, నేను ఎక్కించుకుంటాను. చూడండి, ఇలా దారం ఎక్కించిన తర్వాత నాది మోటార్ ఉంది కదా, ఇప్పుడు మోటార్తోనే స్టిచ్ వేస్తున్నాను. అలా వస్తుంది. సిజరు కత్తెర. ఇది స్టిచ్ ఇలా వస్తుంది. ఈ రెండులో ఇక్కడ ఈ అడ్జస్ట్మెంట్ అనేది 2లో ఉన్నప్పుడు ఇలా వస్తుంది. ఇది అన్ని డ్రెస్సులకి అన్నిటికీ వాడే బేసిక్ కుట్టిది. ఇలా రావాలి కుట్టు దగ్గరగా. ఇప్పుడు గట్టిగా ఉంటుంది ఇలా కుడితే. ముందుగా టేపు, ఇది సిజర్ కొత్తది తీసుకున్నాను, మోయా సిజర్ 250 రూపీస్ అండి. ఇది చాలా బాగుంది. ఇటువంటిది ఇంకోటి పాతది ఉంటే అది మిషన్ మీద ఈ థ్రెడ్స్ అవి కట్ చేసుకోవడానికి వాడతాను. ఇదేమో కటింగ్ కోసం వాడుతున్నాను. జూపిటర్ సైజ్ ఏమో 10 నెంబర్ ఉన్నది, ఇది సరిపోతుంది కరెక్ట్గా. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ స్కేల్ ఒకటి. పంజాబీ డ్రెస్ ప్యాంట్స్ అవి కట్ చేసుకున్నప్పుడు ఈ షేప్ ఇలా కట్ చేయడం కోసం, మామూలుగా బ్లౌజ్ కటింగ్లప్పుడు కూడా కింద ఇటేమో సమానంగా ఉంటుంది, ఇటు ఇలా కొంచెం కరువు తిరిగినట్టు ఉంటుంది. ఈ స్కేల్ ఒకటి, ఇది ఒక 20-25 రూపీస్ ఉంటుంది. ఈ స్కేల్ ఒకటి, ఈ స్కేల్ ఒకటి. ఇది ఆర్మ్ హోల్ రౌండ్ డ్రాయింగ్ చేసుకునేటప్పుడు ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇది నేను ఎప్పుడు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది కంపల్సరీ కావాలి. హుక్స్ల ప్యాకెట్లు ఇవి నేను బాక్సే తీసుకుంటాను, 280 రూపీస్ పడుతుంది. 555 చూడండి, ఇవి 555 హుక్స్ ప్యాకెట్లు. ఒక్కోటైతే 12 16 ఉంటుంది ఈ ప్యాకెట్. చాలా బాగుంటుంది క్వాలిటీ, అసలు తుప్పు రావు ఈ హుక్స్లు, చాలా బాగుంటాయి ఇవి. మీ మిషన్ ఏదైతే ఉంటుందో ఆ మిషన్కి, చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా జిగ్జాగ్ మిషన్కి అన్నిటికి కూడా ఈ ఆర్గాన్ నీడిల్సే. సూది నెంబర్ నా దానికి నేను 16 వాడతాను. దీనికి చిన్న మిషన్స్ ఉన్నప్పుడు 18 వాడేదాన్ని, దానికి దీనికైతే 16 నెంబరు. ఇది జిగ్జాగ్ మిషన్కి దీనికి కూడా ఇవే సూదులు. పైపింగ్ అనేది ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ప్రతి దానికి పైపింగ్ కావాల్సి వస్తుంది కాబట్టి ఈ పైపింగ్ థ్రెడ్స్ ఇవి కూడా ఒకసారి ప్యాకెట్ తెచ్చుకుంటాను. 20 నెంబర్ థ్రెడ్ అంటారు ఇది. ఫస్ట్ స్టార్టింగ్ ఇది, ఇంకా సన్నవి కూడా ఉంటాయి కానీ ఇది ఈ సైజ్ కరెక్ట్గా సరిపోతుంది పైపింగ్కి. ఈ థ్రెడ్స్ పైపింగ్ థ్రెడ్ అంటారు దీన్ని. ఇవి టైలింగ్ ఈ మార్క్ చేసుకోవడానికి మార్కర్స్. ఇవి ఇలా ప్యాకెట్ తెచ్చాను కానీ ఇవి నేను వాడట్లేదు, ఊరికే విరిగిపోతున్నాయి ఇవి.
ఈ ప్యాకెట్లో ఉండగానే విరిగిపోయినాయి చూడండి. నేను ఎక్కువ ఈ చాక్ పీస్ పీసులు ఇవి వాడుతున్నాను. ఇవి అనుకోండి ఒకసారి ఊదేసినా కొంచెం తుడిచేసిన ఈ మార్క్ పోతున్నాయి. కొన్ని లైట్ కలర్ క్లాత్ల మీద ఇది మార్క్ అసలు పోవట్లేదు. తర్వాత కూడా ఊరికే విరిగిపోతున్నాయి చేతిలోంచి కూడా. ఇవి తెచ్చాను కానీ ఈ బాక్స్ అయితే వాడట్లేదు, నేను ఎక్కువ ఈ చాక్ పీస్లే వాడతాను. ఇవి హెమ్మింగ్ కోసం సూదులు. ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక 10-15 రూపాయలే ఉంటుంది. ఇలా తెచ్చిపెట్టుకుంటే ఇవి వాడుకోవచ్చు చక్కగా. చేతి పని సూదులు. ఈ మిషన్కి ఇవి సింగిల్ పాదాలు, రెండు లెఫ్ట్ అండ్ రైట్ సింగిల్ పాదాలు చూడండి, లెఫ్ట్ అండ్ రైట్ సింగిల్ పాదాలు. ఇవేమో బాబిన్స్. ఈ బాబిన్స్ ఒక 10 తెచ్చి పెట్టుకుంటే థ్రెడ్ ఉంటుంది కదా, ప్రతిసారి తీసి దారానికి చుట్టాలి అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇంకోసారి కుట్టడానికి ఇవి పనికొస్తాయి. ఈ దారం అన్ని కలర్స్ ఉంటాయి దీనికి. ఏమి లేనిది ఇంకో కొత్త దానికి ఈ దారం పెట్టుకోవడమే. అంటే ఇవి పిన్స్. ఈ బాక్స్ తెప్పించాను. ఇలా ఉంటుంది ఒక్కొక్కటి. ఈ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఇంపార్టెంట్. మనకి క్లాత్ కదలకుండా ఉంటుంది ఇవి పెట్టుకుంటే. చక్కగా స్టిచ్ చేసుకుంటాం. స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పిన్స్ తీసుకోవచ్చు. ఈ చివరి ఇలా బాల్ ఉండటం వల్ల పట్టుకొని దాన్ని పెట్టుకోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది క్లాత్కి పెట్టడానికి. ఇదిగో చేతి పని సూదులు ఇలా ఉంటాయి. ఇలా ఒకసారి ప్యాకెట్ తెప్పిస్తాను, చాలా వరకు ఇవి ఉంటాయి. ఇట్లా మొత్తం కలిపి ఇది ఇలా అయితే 40 రూపీస్ అనుకుంటా. 4 ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఇలా తీసుకున్నాను. ఓకే, ఈ చిన్ని బాక్స్లో ఉండేవి ఆర్గాన్ కార్బన్స్. ఇప్పుడు ఇవి చూడండి, ఈ బాక్స్లో ఇటువంటి రెండు వస్తాయి కార్బన్స్ అని. ఇవి మిషన్ మోటరు అప్పుడప్పుడు ఆగిపోతూ ఉంటుంది. దాంట్లో సైడ్ని ఇప్పుడు నేను చూపిస్తాను. అందులో కార్బన్స్ అరిగిపోయినప్పుడు ఇది మొత్తం అరిగిపోతుంది వేడికి, కొన్నాళ్ళకి ఇది కరిగిపోతుంది. అప్పుడు మిషన్ పనిచేయదు మోటరు. వెంటనే మీరు మెకానిక్ దగ్గరికి ఉరకనవసరం లేదు. ఈ కార్బన్స్ రెండు తెప్పించుకొని పెట్టుకొని చూడాలి ముందు. తర్వాత కూడా మిషన్ రన్ అవ్వకపోతే అప్పుడు వెళ్ళాలి మెకానిక్ దగ్గరికి. కార్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉంది కదా, ఆన్ చేసావా? ఇటువైపు తీస్తున్నాను, ఇది గట్టిగా ఉంది. రెండు వైపులా రెండు కార్బన్స్ ఉంటాయి. ఇదిగోండి కార్బను. ఇది సగం అరిగిపోయింది. ఇప్పుడు ఇది కూడా కరిగిపోయింది అనుకోండి, ఈ మోటార్ ఆగిపోతుంది తిరగకుండా. అప్పుడు ఇది తీసి ఇలా కొత్తది పెట్టుకోవడమే. ఇక్కడ హోల్ ఉంటుంది.
కొట్టిందా?
ఇది ఎప్పుడైనా ఫాల్ మనం జిగ్జాగ్ చేసినప్పుడైనా కుట్లు ఊడదీసుకోవడానికంట. ఇది నేను మీషోలో చూసి తెప్పించాను. ఇవైతే అప్పుడు లేవు అసలు, నేను ఇవన్నీ వాడేదాన్ని కాదు, జస్ట్ మీకు చూపించడం కోసం తెచ్చాను. తెచ్చిన తర్వాత కూడా నేను ఇది వాడనే లేదు. చూపించు ఒకసారి. ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ ఇప్పుడు ఇంకా చాలా వచ్చాయండి. ఈ సూదిలో దారం ఎక్కించడానికి, ఇంకోటి వెనక బ్యాక్ పైపింగ్ థ్రెడ్స్ వెనక కట్టుకునే నాడాలు ఉంటాయి కదా, అవి తయారు చేయడానికి లూప్ కార్నరు, అటువంటివన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చాయి మీషోలో. మీ అవసరాన్ని బట్టి తగినవి చూసి అది ఒక్కటే ప్యాక్ వస్తుంది. మొత్తం స్కేల్స్, ఆ యూ షేప్ స్కేల్ మొత్తం కూడా ప్యాకింగ్ వస్తుంది. ఒక 220-300 వరకు ఉంటుంది. కావాలి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా తెప్పించుకోవచ్చు. మంచి యూస్ఫుల్గానే ఉన్నాయి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇవి థ్రెడ్ బాక్స్లు. ఈ బాక్స్లు అయితే నాకు ఎంత బాగా నచ్చాయంటే, ఇది మొన్నే రీసెంట్గా 1 మంత్ క్రితం తీసుకున్నాను. అంతకుముందు దారాలు ఏ బాక్స్తో తెస్తామో అందులోనే ఉంచుకొని విడిగా ఒక ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకునేదాన్ని. అవన్నీ పాడైపోయినాయి. ఇప్పుడు ఇవి వాడని కొత్త దారాలు. ఇది వచ్చేసి నేను 100 తీసుకున్నాను ఇవి, అందుకని 11.5 పడింది ఒక్కోటి. కాటన్ ఆర్ట్ సి, ఇది 800 మీటర్స్. ఇలా 2 ఫ్లవర్స్ వేసి ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయి. ఇవి జూకీ మిషన్ మీద వాడే దారాలంట. అంతకుముందు నేను షేడ్ దారాలు వాడేదాన్ని. మొన్న విజయవాడలో 1 టౌన్లో మహాలక్ష్మి కాంప్లెక్స్లో మొత్తం టైలరింగ్ మెటీరియల్స్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. అక్కడ ఇవి చాలా బాగుంటాయి అంటే మొన్నే తెచ్చాను. ఇవి ఫస్ట్ టైం వాడటం, చాలా బాగున్నాయి. చాలా గట్టిగా ఉంది దారం. ఇవి 100 దారాలు తెచ్చాను, 11.5 పడింది. ఒక్కొక్కటి ఒక 10-20 తీసుకోవడం అయితే 13 రూపాయలంట. బాగున్నాయి. వాడనివి కొత్తవి మొత్తం ఇందులో పెడతాను. వాడనివి అని చెప్పకూడదు కదా, ఏంటి రెగ్యులర్గా వాడుకునేవి ఇందులో పెట్టుకుంటాను దారాలు మొత్తం. చక్కగా ఇది స్టెప్పులు స్టెప్పులుగా ఉండటం వల్ల 6 స్టెప్పులు ఉన్నాయి. నేను ఈ దారాల బాక్స్ కోసం చాలా వెతికాను. ఇది 1 టౌన్లో చిట్టూరి కాంప్లెక్స్లో తీసుకున్నాను. ఒక్కో దానికి వచ్చి 6, 10 దారాలు పడుతున్నాయి పెద్ద దారాలు అయితే. చక్కగా బాగుంది. దారాలు పెట్టినట్టు చక్కగా సెట్ అయి ఉన్నాయి ఇందులో. కొన్ని కొత్త దారాలేమో ఈ చిన్న బాక్స్లో పెట్టుకుంటాను. ఇదేమో స్టెప్పులది కాదు, మామూలు బాక్సే. మనకి ఇది పైకి కూడా కనిపిస్తాయి దారాలు, ఏ కలర్స్ ఉన్నాయా లేవా అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
చాలా బాగా నచ్చాయి ఈ బాక్సులు నాకు. ఇలా ఇదెంత, ఇది 150, ఈ చిన్నది కూడా అంతే, ఇదేమో 120, ఇదేమో 150. నేను ఫస్ట్ దారాల బాక్స్లో అడిగినప్పుడు ఒక 30 దారాలు మాత్రమే పట్టాయి. అడుగున మేకుల్లాగా ఉంది, పొడవుగా ఉంది డబ్బా, అది ఇచ్చారు. అదేమో 250 అంట. అది వద్దు అంటే తర్వాత ఇది తీసుకొచ్చారు. ఇది 150. ఇది చాలా బాగుంది, మంచి యూస్ఫుల్గా ఉంది. టైలర్స్ మాత్రం ఇది తప్పకుండా తీసుకోండి. దారాలు చక్కగా దుమ్ము పట్టకుండా ఉంటుంది. మనం ఇలా బాక్స్లో ఉన్నప్పుడే ఆ కలర్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, పైకన్నీ చక్కగా ఇలా కనిపిస్తున్నాయి. ఏ కలర్ ఉందా లేదా అనేది ఇందులోనే చూసుకోవచ్చు. ఇందులో లేదనుకోండి ఆ కలరు, వెంటనే ఇలా వేరే బాక్స్ తీసుకొని ఇలా చూసుకోవచ్చు. ఎప్పుడు బాక్సులు బాక్సులు కాకుండా దారాలు కొంచెం ఒక అర్ధ రూపాయి రూపాయి ఎక్కువైనా కానీ అదొక ఈ డార్క్ కలర్స్ కొన్ని, లైట్ కలర్స్ కొన్ని మనం ఏరుకొని తెచ్చుకుంటే మనకి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. లైట్ కలర్స్ బాక్సులు బాక్సులు తీసుకుంటే ఎక్కువ సేల్ అవ్వవు, ఎక్కువ డార్క్ కలర్సే పడతాయి టైలర్స్కి ఎప్పుడైనా కానీ. ఇది ఒకటి మిషన్ ఆయిల్ డబ్బా, ఇది హాఫ్ లీటర్ తెచ్చుకుంటాను. ఇది 10 రూపాయలు ఈ డబ్బా. ఈ ఆయిల్ ఇందులో వేసుకొని మనకు తగినంత వేసుకోవచ్చు. ఇవే పెద్ద డబ్బాలు తెప్పించుకొని దీని నిండా ఆయిల్ వేసుకుంటే ఇది దీనికి బేస్ ఉండదు కదా, డొల్లిపోయి మొత్తం పోతూ ఉంటుంది. దీంట్లో ఉంచుకొని కొంచెం కొంచెం ఇందులోకి తీసుకొని వేసుకుంటే మనకి బాగుంటుంది. బేసిక్గా టైలరింగ్ నేర్చుకోవడానికి కావాల్సిన సామాన్లు ఇవి. ఈ ఒక మిషను, దారాలు, ఈ పొడవు స్కేల్ ఒకటి, చిన్న స్కేల్ ఒకటి, ఒక సిజరు, యూ షేప్ది స్కేలు, ఈ థ్రెడ్స్, హ్యూక్స్లు, ఇవి మార్కర్సు, ఇవి చాలు. ఇంకా మీకు అవసరమైన వస్తువులు ఏమైనా కావాలి అంటే అది మీ అవసరాన్ని బట్టి తెప్పించుకోవడమే, కానీ బేసిక్ అయితే ఇవి చాలు టైలరింగ్ నేర్చుకోవడానికి. మిషన్ మాత్రం తప్పకుండా ఫస్ట్ తీసుకోండి. అదేమి మీకు టైలరింగ్ రాకముందే మిషన్ కొంటే ఎలా, నేర్చుకున్న తర్వాత కొందాం కదా అని అస్సలు అనుకోవద్దు. మీ ఇంట్లో మీ మిషన్ మీకు లేనిది అసలు మీకు కుట్టడమే రాదు. మనం ఇంట్లో ఎన్ని వస్తువులు కొని వాడకుండా పక్కన పడేస్తాం, దానికంటే ఈ టైలరింగ్ చాలా బెస్ట్ మిషన్ కొనుక్కోవడం. మీకు ఏం రాకపోతే మీ శారీ పెట్టికోట్స్ అయినా మీరు కుట్టుకోవచ్చు, లేదా డ్రెస్సులకి హ్యాండ్స్ వేయడం అవైనా చేసుకోవచ్చు. పాత బట్టలు ఇప్పుడు ఎవరు కుడుతున్నారు చెప్పండి, దానికి కూడా చాలా ఛార్జ్ చేస్తున్నారు. ఏమైనా కుట్లు ఊడినా పై కుట్లు వేసుకోవడానికైనా మిషన్ చాలా అవసరం. తప్పకుండా మిషన్ అయితే కొనుక్కోండి. ఏ మిషన్ తీసుకోవాలి అనుకునేది అది మీరు పెట్టే అమౌంట్ని బట్టి ఉంటుంది. నేను నెక్స్ట్ ఉషా షోరూమ్కి వెళ్ళి తక్కువలో ఏ మిషన్స్ వస్తాయి, ఏది బెస్ట్ అనేది ఒక వీడియో చేస్తాను. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న మెకానిక్ని అడిగి సెకండ్ హ్యాండ్ మిషన్ అయినా సరే కొనుక్కోండి. ఇవైతే రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి. ఎలక్ట్రానిక్ మిషన్స్ అయితే ఇప్పుడు జాక్ 4, జాక్ 5 30,000 పైన, మినిమం 25,000 పైన పెడితే అవి బాగానే ఉంటాయి రఫ్ అండ్ టఫ్గా.
ఈ 5,000 6,000 పెట్టి కొనుక్కునే ఎలక్ట్రానిక్ మిషన్స్ అయితే బాగుండవు, రఫ్ అండ్ టఫ్గా అయితే ఉపయోగపడవు. మీరు ఇంట్లో వరకు మీ ఒక్కలే స్టిచ్ చేసుకోవడానికి పర్లేదు, బాగానే ఉంటాయి. మీరు ఎలక్ట్రానిక్ మిషన్ మీ వరకే స్టిచ్ చేసుకోవాలి అంటే ఒక 8,000, 10,000, 13,000 వరకు పెడితే బాగుంటాయి, మీరు వాడుకోవచ్చు. కాదు నాకు వర్క్ పర్పస్ కావాలి, నేను అందరికీ కుట్టడానికి తీసుకుంటున్నాను అనుకుంటే మాత్రం ఇవి 10,000లో వస్తాయి, 10-12 వేల్లో మోటార్తో సహా వస్తాయి. మీరు ఇంకా అమౌంట్ పెట్టగలము అనుకుంటే ఇంకా మంచి ఎలక్ట్రానిక్ మిషన్స్ వస్తాయి. అది మీ వీలుని బట్టి చూసుకొని తీసుకోండి. ఓకే అండి, ఇవైతే కావాల్సిన సామాను తప్పకుండా మీరు కొనుక్కోండి, చక్కగా టైలరింగ్ నేర్చుకోండి, చక్కగా మీ ఇంట్లో వాళ్ళకి మీరు హెల్ప్ అవ్వండి. ఓకే, నమస్తే అండి.